హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome back to Ma Inti ruchulu. ఇవాళ మన కిచెన్లో గోంగూర చికెన్ ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని 4 కట్టలు గోంగూర తీసుకున్నాను. ఇలా ఆకుల్ని వాష్ చేసుకుని ప్యాన్లో వేసేసుకుని ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆకు అనేది చాలా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుని మగ్గించుకుందాం. చూసారు, గోంగూరలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది. దీన్ని ప్యాన్లోనే మనం గరిటెతో స్మాష్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ముద్దలా తయారైంది కదా. ఇప్పుడు ఈ పేస్ట్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకుందాం. అదే ప్యాన్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని 4 యాలక్కాయలు, 4 లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, 2 దాల్చిన చెక్కలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఇవి మీడియం వేగాక సన్నగా తరిగిన ఆనియన్స్ ఒక కప్పు వరకు వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు, కట్ చేసుకున్న 4 మిరపకాయలు వేసుకుని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు సాల్ట్ వేసి కలపడం వల్ల తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకుందాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, చాలా బాగా వేగాయి. ఇందులోనే 2 స్పూన్స్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కలిపేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఉంచుదాం. ఇదంతా వేగిపోయాక ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాం కదా, ఆ చికెన్ ఇందులో వేసేసుకుని మసాలాలు ఉప్పు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఈ చికెన్ అనేది ఉప్పు వాటర్లో వేసి మ్యాగ్నేట్ చేయడం వల్ల రబ్బర్లా సాగకుండా చాలా స్మూత్గా ఉంటుంది చికెను. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచుదాం. చూసారా, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇందులోనే మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లో కారం ఎక్కువ పడుతుంది. నేనైతే 3 స్పూన్స్ కారం వేసాను. మన గోంగూరలో పులుపు వల్ల కారం కూడా ఎక్కువ పడుతుంది. బాగా కలిపేసుకుని నూనె పైకి తేలే వరకు మగ్గించుకోవాలి. చూసారా, నూనె బాగా తేలుతుంది కదా పైకి. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో చూద్దాం మనం. చూసారా, చాలా సాఫ్ట్గా ముక్క అనేది చాలా తొందరగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే మనం పేస్ట్ చేసుకున్న గోంగూరని వేసేసుకుని పులుపు అంతా ముక్కలకు పట్టేలా బాగా కలుపుకోవాలి. ఇదంతా కలిపేసి ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టి ఆయిల్ అంతా పైకి తేలే వరకు వేయించుకోవాలి. చూసారా, ఆయిల్ అనేది చుట్టూ ఎలా తేలుతుందో. ఇప్పుడు మనం ఇందులో ఒక హాఫ్ స్పూన్ మసాలా పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. గ్రేవీకి సరిపడా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి గ్రేవీ కర్రీ వల్ల రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుంది కర్రీ.
నేనైతే చికెన్ గోంగూర అనేది ఎలా ఉంటుందో అనుకున్నాను. ట్రై చేసినప్పుడు చాలా బాగా అనిపించింది. అందుకే మీకు కూడా టేస్ట్ చూపిందామని ఈ కర్రీ అయితే చేస్తాను. మా పిల్లలకైతే ఫేవరెట్ కర్రీ అయిపోయింది చికెన్ గోంగూర. మేము ఎప్పుడు రొయ్యల గోంగూర, చికెన్ గోంగూర తినలేదు. రొయ్యల గోంగూర, మటన్ గోంగూర తిన్నాం. కానీ ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంది. గోంగూర వేయగానే మనకి కూర కొంచెం అంటుకున్నట్టు అనిపిస్తుంది కాబట్టి మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. అలాగే సాల్ట్ కూడా చూసుకుని సరిపోకపోతే వేసుకోవాలి. నాకైతే సరిపోలేదు కాబట్టి మరి హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని ఇలా కలిపేసుకోవాలి. చూసారు, కలుపుతుండగానే అడుగున అంటుకుపోతుంది కూర అనేది. ఇలా కలుపుతూ ఉండాలి. ఇదంతా కలిపేసాక గ్రేవీ దగ్గర పడ్డాక సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకుని సరిపోతుంది. చికెన్ గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంది కర్రీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి.